అండి, మేము ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కు వెళ్ళాము. అక్కడ మా బాబు మామూలుగా బాడీ చెకప్ చేయించుకుంటుంటే అక్కడ గోల్డ్ చైన్ తీయడం జరిగింది. అదే చైన్ తీసాక నేను పెట్టుకోనా అని అంటే ఇంకా తర్వాత పెట్టుకుంటా అన్నాడు. కార్ ఎక్కాము. మేము చింతలు వెళ్తున్నాం అనమాట హాస్పిటల్కి మళ్ళీ రిపోర్టు తీయించుకోవడానికి. మార్గ మధ్యంలో మామూలుగా మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి టూ ఓ క్లాక్ అవుతుంటే భోజనం చేద్దామని ఒక దగ్గర ఆగాము. అది బా బాలనగర్ దగ్గరలో ఆగాము. అక్కడ నేను చైన్ చేతుల్లోనే పట్టుకున్నాను. అయితే రింగులు ఇచ్చాను, పెట్టుకున్నాడు. చైన్ మాత్రము జర్నీలో ఉన్నా దిగాక పెట్టుకుంటా అన్నాడు. ఇక నేను మర్చిపోయి కారు దిగాను. అక్కడ చింతలకి వెళ్ళాము. జనహిత హాస్పిటల్ దగ్గరికి వెళ్ళే పాటికి చూసుకున్నా, చైన్ లేదు. లేకపోతే మళ్ళీ ఎమ్మటే రిటర్న్ వచ్చేసి ఆగిన దగ్గర చూసాము, అక్కడ చైన్ లేదు. ఎమ్మటే ఇక్కడ బాలనగర్ పిఎస్కి వచ్చి రిపోర్ట్ కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాతకి అక్కడ సిఐ గారు కానీ అక్కడ ఎస్ఐ గారు అందరూ మంచిగా మాకు స్పందించి సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్లకు మంచి కోఆపరేట్ చేశారు. అన్ని అక్కడ సీసీ కెమెరాలు చాలా చూసినాక అక్కడ ఒకళ్ళు అనుమానంలో అలా అంటే వాళ్ళు కూడా మార్గ మధ్యంలో పోతున్నారు, అనుకోకుండా కారు దగ్గర చైన్ పడితే వాళ్ళు తీసుకున్నారు. ఆ నెంబర్ ఆధారంగా వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా మేము తీసుకున్నాము చైన్ అని చెప్పారు. అది తీసుకొని వచ్చి ఈ రోజు ఇక్కడ ఇచ్చిర్రు మాకు చైన్, మాకు హ్యాండ్ ఓవర్ జరిగింది. ఇంత సహకారం చేసిన పోలీస్ వాళ్ళకి చాలా నేను కృతజ్ఞత. ఎందుకంటే చైను థర్టీ గ్రామ్స్ అన్నమాట. ఇది దొరకడం అంటే అట్లా అక్కడ రోడ్డు మీద మెయిన్ ఆన్ the వేలో రోడ్డు మీద పడితే అది తీసుకొని కూడా వాళ్ళు కూడా వేరే ఉద్దేశంగా కాదు, అన్ఎక్స్పెక్టెడ్ గా దొరికింది, తీసుకొని వాళ్ళు మాకు ఇవ్వడం, మా చైన్ మాకు హ్యాండ్ ఓవర్ చేసారు. ఈ టూ డేస్ నుంచి కూడా పోలీసులు చాలా సహకారం. అక్కడ వీళ్ళు పంపించిన శ్రీను ఇంకా కృష్ణ వాళ్ళు కూడా మంచి మాకు కోఆపరేట్ చేశారు. వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞత. ఇంత తెలంగాణ ఇప్పుడున్న వ్యవస్థలో పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సహకరించినందుకు చాలా రుణపడి ఉంటా. ఎస్పీ గారు కానీ ఇక్కడ అంత డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, మా సిఐ గారు, మెయిన్ సిఐ గారు మాకు మంచి కోఆపరేట్ చేశారు. ఇంత మంచిగా మా చైన్ అయితే మాకు దొరికింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మెయిన్ బాలనగర్ పిఎస్కి చాలా కృతజ్ఞత.